హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను అనుకుంటున్నాను. ఇది వచ్చి మా ఊరికి ప్రయాణం అవుతున్నాం. మా ఊరంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు అనమాట. వాళ్ళ అత్తగారి ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చి వెళ్ళే ముందు ఖచ్చితంగా దేవుడికి దండం పెట్టుకొని, దీపం పెట్టుకొని, బెల్లం తిని బయలుదేరుతాము. అది ఏంటంటే ఫస్ట్ టైం మేము ఇంత నైట్ జర్నీ చేస్తూ ఉన్నాం. నైట్ 7 అవుతా ఉంది, ఇప్పుడు బయలుదేరామన్నమాట. ఎందుకంటే దత్తు ఎగ్జామ్ ఉంది, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వాడు వచ్చాక ఇంక అన్నీ సర్దుకొని అప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళేది ఎందుకు అంటే మొక్కు అనమాట. 7 ఇయర్స్ బ్యాక్ Chandu మొక్కుకున్నాడు దత్తు పుట్టక ముందు, ఇట్లా తొక్కుతానని చెప్పని. అంటే మొక్కు ఏంది అంటే అగ్నిగుణం తొక్కడం అనమాట. అసలు మీరు నా తమ్నాయిని చూస్తే అర్థమై ఉంటుంది, అగ్నిగుణం తొక్కడం అనమాట. ఇది కొత్తగా ఉంటుంది. ఈ vlog అయితే తప్పకుండా చూడండి. మేము రీచ్ అయ్యే లోపల నైట్ 12 o'clock అయిందనుకుంటా. ఇంకా ఇది మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ అత్తగారు ఊరికి అనమాట, అక్కడికి వెళ్తున్నాము. అది ఇంకా పల్లెటూరు, అక్కడ ఉంది పక్కనే అనమాట, ఇంటికి పక్కన ఇదిగో ఇదే ఈ టెంపుల్. ఈ టెంపుల్లో అనమాట వేసేది అగ్నిగుణము. ఆ మొక్కుని ఇప్పుడు తీర్చుకుంటున్నాను. 7 ఇయర్స్ బ్యాక్ మొక్కు. మేమేలేండి కొంచెం లేట్ చేసామనిపించింది. మొక్కుని ఎంత తొందరగా తీర్చుకుంటే అంత మంచిది. ఇక్కడ నిప్పుల పైన నడవాలన్నమాట. ఇది మీరు ఎంతమంది తెలుసో తెలీదో నాకైతే కమెంట్ చేయండి. నేను ఒకసారి చూసానంటే ఇది సెకండ్ టైం. మా అమ్మ చెప్తా ఉండేదన్నమాట, మా నాన్న పాండురంగ భజన వేసేవాడు అని చెప్పని. మనం వినడమే కానీ ఎప్పుడు చూసింది లేదు. ఈ బుడ్డది వచ్చినప్పటి నుంచి నీళ్ళతోనూ వాటితోనూ తెగ ఆడ్డమేను. అక్కడ ఉండే కోళ్ళుని వాటిని చూసి తెగ ఆనందపడిపోతా ఉంది. తెలిసిందే కదా ఇంకా పల్లెటూరు వాతావరణం అంటే ఎట్లా ఉంటుందో. అక్కడ కూర్చో ఉంది మా ఆడబిడ్డ కూతురు. ఇక్కడ నేను షార్ట్ పెట్టినప్పుడు మీరు అందరు అన్నారు, కొంతమంది అన్నారు వాటర్ దగ్గర జాగ్రత్త అని. ఈ చుట్టూ చూసారు కదా ఎంతమంది ఉన్నారో, అంతమంది ఉన్నాం అనమాట. అంతమంది ఉంటేనే మేము చూసుకోగలం కదా. ఈ లేదంటే ఈ బుడ్డంతా అట్లా కాదు, ఒకరు వెనకాల తిరుగుతూ ఉండాలన్నమాట. ఇక్కడ మా ఆడబిడ్డని, మా అన్నయ్యని, అట్లానే మా అల్లుడిని వీళ్ళందరినీ చూపిస్తాను. ఇప్పుడు ఈ అగ్నిగుండం తొక్కేది ఎవరంటే Chandu, అట్లనే మా అల్లుడు అంటే మా ఆడబిడ్డ కొడుకు, మా ఆడబిడ్డ, వీళ్ళు ముగ్గురు తొక్కుతున్నారనమాట. ఇదిగోండి ఈ తొట్టినైతే అసలు వదలలేదు. ఇక్కడ కనిపిస్తుంది ఈ అవ్వ, ఈమె ఎవరంటే మా అన్నయ్య అంటే ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళ నానమ్మ అవుతారు. ఇక్కడ వచ్చి ఫస్ట్ ప్రాసెస్ చెప్తాను. అగ్నిగుండం తొక్కేయాలంటే కొన్ని నిష్టలు నియమాలు పాటించాలన్నమాట. అదేంటంటే వీళ్ళు ఇట్లాగా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, పంచులు అట్లా కట్టుకోవాలా, కట్టుకొని ఇట్లాగా స్నానాలు చేయాలన్నమాట. అగ్నిగుండం తొక్కే ముందు వరకు 5, 7, 9 స్నానాలు ఇలా చన్నీటితో చేయాలన్నమాట. వాళ్ళు చేసింది పక్కన పెడితే అక్కడ కనిపించుకొని నిలుచుకొని చూస్తూ ఉండదే ఆ మహారాణి మాత్రం దానికి డబల్ చేసింది స్నానాలు అయితేను. అంత ఎంజాయ్ చేశారు. ఇక్కడ స్టార్ట్ అయిందనమాట అసలైన కథ. ఇప్పుడు వీళ్ళు ఇట్లా స్నానాలు చేసేసిన తర్వాత అదే బట్టలతోటి వెళ్ళి కంకణాలు కట్టించుకోవాలన్నమాట ముగ్గురు. ఆ తర్వాత పసుపు బట్టల్లోకి మారుతారు. ఇక్కడ చూసారా హచ్డాగ్ లాగా వాళ్ళని ఎలా ఫాలో అవుతా ఉండదో, ఎందుకంటే అక్కడ పక్కనే చూసారు కదా, అదే పక్కనే అనమాట గుడి. అందరికన్నా ముందు ఈమె వెళ్తూ ఉండదు. కాకపోతే బెస్ట్ ఏంటంటే ఇక్కడ ఈ వాతావరణము, ఈ పల్లెటూరులో ఈ చెట్లు వల్ల చాలా చల్లగా అనిపించింది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే మండుతా ఉంది కదా, అదే అగ్నిగుండం. అది నైట్ అయ్యే లోపల మొత్తం బొగ్గులైపోవాలి, అంటే నిప్పులైపోవాలి. ఏదేదో చెప్తా ఉంది. అప్పుడే డ్రెస్ చేంజ్ చేసి చూసారా, వాళ్ళతో పాటు ఈమె కూడా స్నానాలు చేస్తూ ఉంది. చూడండి దేవుడికి ఎట్లా దండం పెట్టుకుంటా ఉండదు, ఏం కోరిక కోరుకోవాలనో ఏమో కానీ తెగ మొక్కు మొక్కిందనమాట. దెబ్బకు తీర్చేస్తాడులేండి ఆ దేవుడు కూడాను. అక్కడ ఎంత సెగగా ఉందంటే ఇంత కూడా భయం లేదు దీనికి. చూడండి ఎంత బాగా మొక్కుతా ఉండదో. ఇక్కడ జనాలు ఎక్కువ లేరు ప్రజెంట్, ఎందుకంటే ఇంకా వస్తూ ఉంటారనమాట. అంటే ఊర్లో దాదాపు ఇంటికి ఒకరు లెక్కన మొత్తం అగ్నిగుండం తొక్కుతారు. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే అక్కడ పక్కనే కట్టెలు ఉంటాయన్నమాట. వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కటి తీసుకొని 3 చుట్లు తిరిగి అక్కడ వేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు వెళ్ళాడే తనే మా అన్నయ్య అనమాట, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్, తను మా ఆడబిడ్డ. ఇక్కడ నేను దత్తు మే ఇద్దరం అగ్నిగుండంలో వేస్తూ ఉన్నాము. తర్వాత ఇంకా చందు ఆల్రెడీ దాత్రి మా అన్నయ్య ఇద్దరు కలిసి వేసారనమాట. ఇంకా సెకండ్ మేము వేస్తున్నాం. ఇంకా వాళ్ళంతా కంకణాలు కట్టించుకున్నాక వేయాలని చెప్పని ఆగున్నారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా అసలైన ప్రాసెస్. అవి మండి అంటే ఇంకా ఉన్న ఇవే కాదు కట్టెలు వేస్తూ ఉంటారు, అవన్నీ బొగ్గులు అవ్వాలి. మీరు కూడా దర్శనం చేసుకోండి, ఈయనే పాండురంగ స్వామి. ఇక్కడ వచ్చి కంకణాలు కట్టించుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ చూసారు కదా కంకణాలు కట్టిస్తున్నాడు, చందు కట్టుకుంటున్నాడు కంకణము. ఇప్పటి నుంచి వాళ్ళు ఉపవాసంలో ఉండాలని, నిష్టగా ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ నుంచి స్నానాలు మొదలు పెట్టాలి కూడా వాళ్ళు. ఇది మా అల్లుడు అనమాట. వీళ్ళు ఇంకా భజన కూడా చేస్తారు. అసలు ఎప్పుడైనా చెప్తే వినడమే కానీ చూడడం రేర్ అనమాట. నేను చూశాను, ఎవరిని చూశానంటే మా అన్నయ్యని, అంటే 7 years back మా అన్నయ్య వేస్తే నేను చూశాను అంతేను. తర్వాత నేను ఎప్పుడు చూడలే. మా అమ్మ చెప్తా ఉండేది మీ నాన్న వేసేవాళ్ళు అని చెప్పని. ఇంకా వీళ్ళు మళ్ళీ వెళ్ళి గుడి దగ్గర ఉండే తొట్టె దగ్గర ఉంటుంది, అక్కడ మళ్ళీ స్నానాలు చేయాలా. ఈ మేడం ఎందుకు వచ్చిందంటే అందరూ వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు వచ్చి అక్కడ కంకణం కట్టించుకున్న దానికి స్లిప్ ఇస్తారనమాట. అంటే అమౌంట్ పే చేసేది 200 400 అని చెప్పని. ఆ స్లిప్పుల్ని పట్టుకొని ఈమె తీసుకుంటా ఉంది, ఈ కలెక్ట్ చేసుకుంటా ఉందన్నమాట. అందరూ వెళ్ళిపోయారు కదా, డబ్బులు పిచ్చేమో మరి. ఇక్కడ మళ్ళీ వీళ్ళు స్నానాలు మొదలుపెట్టారు. చందుకి వాటర్ అంటే ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. ఇక్కడికొచ్చి ఇది మాత్రం భయంకరంగా ఎంజాయ్ చేశాడు. దాంతోపాటు ఇదే బుద్ధి కొడుక్కి కూతురికి వచ్చిందో ఏమో నాకు తెలియదు, కానీ వీళ్ళకి కూడా చిన్న పిచ్చి కాదు. కానీ మా వాడైతే తడవనివ్వలేదు, కానీ దీన్ని ఆపలేకపోయాం మేము. వాళ్ళు చూసారు కదా బయట కమ్ముల దగ్గర నుంచి ఎట్లా దూరిపోతా ఉందో ఆ వాటర్ కోసము, అంత పిచ్చి అనమాట. ఇప్పటి నుంచి ఎన్ని డ్రెస్సులు మార్చాలో చూడండి. ఇది పసుపు బట్టలు, అంటే పసుపు రంగు నిమ్మకాయ కలిపిన నీళ్ళల్లో తెల్ల బట్టలని ముంచితే ఈ రంగులోకి వస్తుంది. ఎంత పచ్చగా వస్తే అంత మంచిది. ఆ పసుపు బట్టల్ని వీళ్ళు ధరించాలన్నమాట. ధరించి మళ్ళీ స్నానాలు మొదలు పెట్టాలా. ఈ డ్యాన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు మీరైతేను, ఫుల్గా చూడండి ఎంత బాగుంటుందో. నేనే షాక్ అయ్యాను.
ఏయ్ ఏయ్.
అక్కడున్న భజనకి తగినట్టు డ్యాన్స్ అయితే భలే వేసింది కదా. ఇంకంతే, దాన్ని పట్టుకొని తిరగడానికి ఒక ఇద్దరు వెనకాల ఉండాలన్నమాట. పాపం మా అన్నయ్య చాలా ఇబ్బంది పడ్డాడు. ఇక్కడ మొదలైంది అంటే వాళ్ళు వేసుకునే పసుపు బట్టలతోటి ఇంక అందరు గుడుల దగ్గరికి రావడం మొదలు పెడతారనమాట. మీరు అనుకోవచ్చు ఇంతేనా జనాలు అని చెప్పని, ఇంకా వస్తానే ఉంటారండి. ఇక్కడ అక్కడ చుట్టూ ఉంది కదా గుడి చుట్టూ, ఆ గుడి చుట్టూది ఇప్పుడు నేరుగా గుడి చుట్టూ నుంచి ఇక్కడ అగ్నిగుణం చుట్టూ వస్తుంది అనమాట. ఇక్కడ గుమ్మడికాయ కడుతున్నారు. ఆ అగ్నిగుండం చుట్టూ ఒక లైన్ కాదు 3 లైన్స్ వస్తాయి. చిన్న పెద్ద అంటే ఆడవాళ్ళు ఇట్లా అని ఎవ్వరు లేరు, ప్రతి ఒక్కరు వేయచ్చు. అక్కడ మల్లుడు వేస్తున్నాడు, అందుకే వీడియో తీశాను. తర్వాత chandu జాయిన్ అవుతాడు, తర్వాత మా ఆడబిడ్డ జాయిన్ అవుతుంది, పిల్లలు, నేను, మా అన్నయ్య అందరం వెళ్ళి వేసామండి. పాండురంగ స్వామి అంటేనే ఇదే మెయిన్. ఎంత బాగుంటుందోను. అక్కడ లోపల వచ్చి ఒక గురువు ఇగో ముందుకు వెళ్తూ అన్నాడు కదా, ఆయన గురువు అనమాట. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు, నెక్స్ట్ ఎట్లా ఏం వేయాలా అని చెప్పని, దాన్ని పట్టుకొని ఫాలో అవుతూ ఉండాలన్నమాట. ఇంకా వచ్చే కొంది ఇంకా జనాలు ఫుల్ అయిపోతారు. ఇది 6, 6:30 అయినట్టుంది. chandu జాయిన్ అయ్యాడు, ఆ పాప పక్కన ఉన్నాడు కదా, chandu జాయిన్ అయ్యాడు. ఇంకా నేను లోపల నుంచి వీడియో తీశాను. అంటే ఖచ్చితంగా పసుపు బట్టలు ధరించిన వాళ్ళు ఈ భజన చేయాల్సిందేను, అదే మెయిన్ అనమాట. ఎంత బాగుంటుందో అసలు చూడాలనిపిస్తుంది. chanduని ఎట్లా ఒకటి బలవంతంగా పంపించాం కానీ అప్పుడు మొదలుపెట్టింది నైట్ ఇంకా అగ్నిగుండం తొక్కేదాకా ఆల్మోస్ట్ 3 అవర్స్ 3.5 అవర్ కంటిన్యూగా వేస్తానే ఉన్నారు. అప్పుడు అనిపించింది అబ్బా ఇంకా వాళ్ళకి వెళ్ళిపోతాడేమో ఆ దేవుడు అట్లా వేయాలని చెప్పని. ఎప్పుడు అట్లా వేయలేదు అసలు, ఆ డ్యాన్స్ అనేది ఎప్పుడు తను అంత ఇదిగా వేయలేదు, డ్యాన్స్ అని చెప్పచ్చు లేదు, ఈ భజన ఎప్పుడు అట్లా వేయలేదు. మా అల్లుడు మాత్రం అబ్బా ఎంత పర్ఫెక్ట్గా వేస్తాడోను. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, దీని ముందు వేశాడంట కానీ నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తా ఉన్నాను. చాలా మంచిగా అనిపించింది.
ఇక్కడ గుడికి ముందు అలాగే అక్కడున్న ఇంటికి ముందు కూడా ఇట్లా టెంకాయ చెట్లు ఉంటాయి. వాటికి నిండా పైనుంచి కింద వరకు టపాసులు కడతారనమాట. మేము టపాసులనే అంటామండి. ఇంకా కొంచెం పొద్దుపోయే కొంది ఇప్పుడు చూసారు కదా అగ్నిగుండంకి వచ్చారు. అక్కడ వైట్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, తనే మా అన్నయ్య అనమాట. భలే వేస్తాడు, సేమ్ మా అల్లుడు మా అన్నయ్య ఒకేలాగా వేస్తాడు. ఇక్కడ చూసారు కదా పిల్లలు అందరూ, ఇక్కడ నేను కూడా వచ్చేసాను.
నీ చెంత చేరి నావే తల్లి,
ఇంకా జనాలు రావడం మొదలు పెడతారు. అక్కడున్న అగ్నిగుండం ఉంది కదా మంట, అది వచ్చి బాగా ఇట్లా బాగా మండింది కదా. చూసారు కదా ఎంతమంది జనాలు వచ్చారో ఇప్పటికీ, అంతమంది వస్తారనమాట. ఇంకా కూడా వస్తారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే వాళ్ళందరూ వెళ్ళి మళ్ళీ స్నానానికి వెళ్ళాలన్నమాట. అక్కడ మైక్లో చెప్తా ఉంటారు, మీరందరూ స్నానాలకు వెళ్ళండి, వెళ్ళి వచ్చాక మాలలు వేసుకొని రావాలన్నమాట. వాళ్ళు ప్రతి ఒక్కరు మాల తగిలించుకొని రావాలి. అంత లోపల ఇక్కడ అగ్నిగుణాన్ని మొత్తం చెదరబెడతారనమాట. అంటే బాగా కొట్టి కొట్టి అణిచి బొగ్గుల్లాగా తయారు చేస్తారు. ఇక్కడ చూసారు కదా అందరి చేతుల్లో మాలలు పట్టుకొని వేసుకొని కొంతమంది ఉన్నారు. అంటే ఇక్కడ మొదలవుతుంది. అందరూ మాలలు వేసుకొని ప్రతి ఒక్కరూ ఆ పసుపు బట్టలు ధరించిన వాళ్ళందరూ అక్కడికి రావాలన్నమాట. స్నానాలు చేసేసి మాలలు తగిలించుకొని ఆల్మోస్ట్ ప్రతి ఒక్క మెడలో మాలలు ఉంటాయి. పక్కనే వచ్చి చెరువు ఉంటుందన్నమాట. చెరువు కట్ట అంటారు. అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తారు. కొంతమంది కుదరని వాళ్ళు ఇంటి దగ్గరే స్నానాలు చేస్తారనమాట. చూసారు కదా అక్కడ కర్రలతో ఎట్లా బాదుతా ఉన్నారు, నిప్పులన్నీ అట్లా ఆ విధంగా చేస్తారనమాట. ఇక్కడ వీళ్ళిద్దరు ఆటలాడుతూ ఉన్నారు, అంటే ఒకరు పైన ఒకరు పోసుకొని ఇలాగ వీళ్ళిద్దరూ ఇట్లా మొత్తం తడుపుకొని అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. వెళ్ళి మళ్ళీ భజన చేయాలి. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ దాత్రి మిస్సింగు, లేదంటే ఆమె కూడా వేసి ఉంటుంది. చూసారు కదా ఎట్లా చెదరబెడతా ఉన్నారో. ఇప్పుడు ఫస్ట్ వచ్చి అక్కడ పూజారి వెళ్తాడనమాట అగ్నిగుండంలోకి. అంటే పువ్వులు రాల్చుకొని పువ్వులు తీసుకొని ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. తర్వాత మిగతా వాళ్ళందరూ వెళ్తారు. చూసారు కదా నిప్పులు ఎట్లా ఉన్నాయి ఎర్రగా. మళ్ళీ వాటిని ఇట్లా ఇట్లా ఇసురుతారనమాట. టెంకాయ సారీ తాటి చెట్ల ఆకులతోటి. ఇక్కడ చూసారా ఇలా ముగ్గురు ఇక్కడ క్యూలో నిలబడుకో ఉన్నారు. ఏంటంటే ఇంకా తొక్కేదానికి సిద్ధం అనమాట. ఇప్పుడే కాదు, అంటే కొంచెం వాళ్ళు మళ్ళీ భజన చేయాలి, అది చేసిన తర్వాత మళ్ళీ తొక్కాలన్నమాట.
అది అందరూ వచ్చేస్తారు. ఇంకొచ్చిన తర్వాత ఇప్పుడు తొక్కడం మొదలు పెడతారనమాట. ఫస్ట్ ఇక్కడ నాకు కనిపించట్లేదని, ఎందుకంటే ఇది ఇల్లు అది గుడి అయినా కూడా ఒక పక్క ఇక్కడ మా అన్నయ్య తీస్తున్నాడు వీడియో, నేను అక్కడికి వెళ్ళి తీస్తున్నాను. చూసారు కదా ఎట్లా విసురుతా ఉన్నారు. ఇంకా ఊరంతా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో ఉంటుంది, కానీ మేము వెళ్ళలేదు, చూడలేదు. ఇక్కడ నేను ఇక్కడికి వచ్చి తీస్తున్నాను. ఇక్కడ ఉన్నారు కదా మెయిన్ ఆయననే ఫస్ట్ పూజారే. అక్కడ పువ్వులు వేసేసి తొక్కుతా ఆ పువ్వులను ఎత్తుకొని వెళ్ళాలన్నమాట ఫస్ట్. మీరే చూడండి. అండ్ చుట్టూ గుమ్మడికాయలు కూడా ఉంటాయి కదా, ఆ దిష్టి తీసేసి ఫస్ట్ గుమ్మడికాయలతోటి ఆ తర్వాత ఆయన వెళ్తాడు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు వస్తారు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు ఇంటికి ఒకరు లెక్కన తొక్కుతారనమాట. కామన్గా అది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. చూసారు కదా ఎంతమంది తొక్కుతారంటే ఎంతమంది. నేను ఇంకా ఫుల్ వీడియో పెట్టాలంటే ఎన్నో గంటలు టైం పడుతుంది అనమాట. అందుకే నేను లాస్ట్లో చందుది, మా అల్లుడిది, మా ఆడబిడ్డది మాత్రమే పెట్టాను. ఇక్కడ వాళ్ళు తొక్కుతూ ఉంటే నిజంగానే గూస్ బంప్స్ వచ్చేస్తాయండి. అసలు ఎంత అంటే ఎంత నమ్మకం కదా, ఇదంతా నమ్మకం పైన డిపెండ్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. కొంచెం నిప్పు పైన పడితేనే మన వల్ల కాదు, అలాంటిది నడవాలా అంటే ఎంత ఇది ఉండాలా. కొంతమంది దూరం దూరం అడుగులు వేస్తూ ఉంటారు కదా, కానీ మా అల్లుడు కానీ ఆడబిడ్డ కానీ చందు కానీ వీళ్ళు ఎంత దగ్గరగా అడుగులు వేశారంటే ఏమైనా అంటే ఎట్లా ఉంది. ఇదిగో మా అల్లుడు వెళ్తున్నాడు ఫస్ట్, తర్వాత ఇదిగోండి మా ఆడబిడ్డ వెళ్తూ ఉన్నది, తర్వాత దాత్రిని ఎత్తుకొని చందు వెళ్తా ఉన్నాడు. దత్తుని కూడా ఎత్తుకొని వెళ్ళాల్సింది, బట్ వాడు నిద్రపోతా ఉన్నాడు. దాత్రి కూడా నిద్రపోతా ఉంది ఆ టైంలో. ఎంత మంచిగా అనిపించింది. మళ్ళీ నాకు డౌట్ వచ్చి వాళ్ళు వచ్చాక అడిగాను, మీకేం అనిపించట్లేదా అంటే ఏం అనిపించలేదని చెప్పారు. తర్వాత ఆనంద భజన అని ఉంటుందన్నమాట. అంతే ఇవాళ వీడియో. నచ్చితే ఎట్లా ఉంది తప్పకుండా చెప్పండి.